నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. నేత్రదానం గొప్ప పుణ్యకార్యమని సింగరేణి సంస్థ రామగుండం రీజియన్ క్వాలిటీ మేనేజర్ బైద్య అన్నారు. ఒడిశాలోని నైని బ్లాక్లో ప్రాజెక్ట్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న సింగరేణి అధికారి బింగి మాధవరావు, సింగరేణి రిటైర్డ్ ఉద్యోగి రాజేశం తల్లి లక్ష్మి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా ఆమె కార్నియాలను కుటుంబ సభ్యులు దానం చేసి ఇద్దరికి వెలుగులు ప్రసాదించారు. ఈ సందర్భంగా ఆదివారం గోదావరిఖని జవహర్ నగర్లోని వారి నివాసంలో సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నేత్రదాత సంస్మరణ సభను నిర్వహించారు. ముందుగా నేత్రదాతకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా బైద్య మాట్లాడుతూ మరణించిన తర్వాత నేత్రదానం చేస్తే కళ్ళు సజీవంగా ఉంటాయన్నారు. నేత్రదానం చాలా గొప్పదానమని, అపోహలు వీడి మరణానంతరం అందరూ నేత్రదానం చేయడానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అనంతరం నేత్ర అవయవ శరీర దానాలపై సదాశయ ఫౌండేషన్ జాతీయ కార్యదర్శి లింగమూర్తి, ముఖ్య సలహాదారులు నూక రమేష్, టెక్నికల్ సలహాదారులు బీటి వెంకటస్వామి, ప్రచార కార్యదర్శి కె సువాసు అవగాహన కల్పించారు.
అట్లాగే మా రమేష్ గారికి అడ్వైజర్. ఈ మధ్య వెంకటస్వామి కూడా హైదరాబాద్లో ఈ మంచి కార్యక్రమాన్ని చేస్తున్నారు, వారికి కూడా జోహార్. Thank you.
ఏదైతే సదాశయ ఫౌండేషన్ వాళ్ళు చేపట్టిన బృహత్తమైన కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు వాళ్లకు సదా ధన్యవాదం చేస్తున్నాను. అదేవిధంగా ఏంటంటే ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం, అందరికీ తెలియాల్సిన కార్యక్రమం. మా అమ్మ బతికినన్ని రోజులు కూడా అందరికీ సేవ చేసింది. తను ఎప్పుడు కూడా సేవ చేసుకోవాలని ఆలోచన కూడా పెట్టలేదు. కానీ బతికినన్ని రోజులు సేవ చేసింది. చనిపోయిన తర్వాత కూడా తన సేవను కొనసాగించడానికి మాకు అవకాశం కలుగజేసిన ఫౌండేషన్కు మేము ఎప్పటికీ కృతజ్ఞతలము. అదేవిధంగా దీనికి అంగీకారం చేసిన మా అన్నయ్యకు, మా అక్కకు, మా కుటుంబ సభ్యులందరికీ కూడా.
ఈ కార్యక్రమంలో నేత్రదాత కూతురు సరస్వతి, కోడళ్లు భారతి, శారదతో పాటు మనమన్లు, మనవరాళ్లు, బంధువులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.